ఏదైతే కేసులు కూడా పెట్టారు కరోనా టైంలో ఈ పంపిణీ కార్యక్రమాల్లో, అయినా జంకలేదు. అలాగే తిరిగాం, అన్ని మండలాల్లో తిరిగాం. ప్రాణాలు పోయినా పర్వాలేదని మీ మధ్య ఉన్నాం. మిమ్మల్ని కాపాడుకోవాలని, గ్రామాలు కాపాడుకోవాలని మీ మధ్య తిరిగాం. ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనిపించలేదు. చంద్రబాబు హైదరాబాద్లో, 5గురు భార్యలు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో అక్కడక్కడా కూర్చున్నారే తప్ప మన రాష్ట్రం ఏమైపోతుందో, ప్రజలు ఏమైపోతారో అని అనుకున్న వాళ్ళు లేరు ఇతర పార్టీల్లో. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలని కాపాడుకోవాలనే ఉద్దేశంతో అందరం తిరిగాం. ఇక్కడ ఆరోగ్యశ్రీ కార్డ్స్ తీసుకునే వాళ్ళు వచ్చిన్నారు. 5 లక్షల నుంచి 25 లక్షలకు పెంచడం జరిగింది. ఒక్కటి ఆలోచించండి, 2 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల్లో మీకు జగన్మోహన్ రెడ్డి గారు 2,75,000 కోట్లు సంక్షేమ పథకాలకు ఇవ్వడం జరిగింది. మీరు అడగలేదు జగన్మోహన్ రెడ్డి గారిని, మా కుటుంబానికి ఇంత ఇవ్వండి, మాకింత ఇవ్వండి, మాకు పలానా పథకం పెట్టమని మీరెవరు కూడా అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారే ముందు చూపుతో మీరిచ్చినటువంటి ముఖ్యమంత్రి పదవికి నిజాయితీగా, చిత్తశుద్ధిగా ప్రజలకు సేవ చేయాలని 33 పథకాలకు పేర్లు పెట్టి 2,75,000 కోట్లు అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుండి బటన్ నొక్కి మీ అకౌంట్స్లో వేశారు. చాలా పథకాలు, దాదాపు 33 పథకాలు. ఎలక్షన్స్ వస్తున్నాయి. మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చెయ్యి వేసుకుని ఒక్కసారి ఆలోచించండి. 9 సంవత్సరాలు చంద్రబాబు పరిపాలించాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు. ఏమైనా చేశాడా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారు. ఒకే ఒక్క మాట చెప్తున్నాడు, నిన్న కూడా రాప్తాడులో చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీకు లబ్ధి పొంది ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాను గుర్తుకి ఓటేయమని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ నాయకుడు చెప్పలేదు. మా కుటుంబం కూడా 1961 నుంచి రాజకీయాల్లో ఉంది. మేము కూడా ఈ మాట చెప్పిన రాజకీయ నాయకుడిని, ముఖ్యమంత్రిని మేము కూడా చూడలేదు. ఫస్ట్ టైం భారతదేశ చరిత్రలో మా ప్రభుత్వం ద్వారా మీరు లబ్ధి పొంది ఉంటేనే ఫ్యాను గుర్తుకి ఓటేయమన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా గొప్ప విషయం. చేశాడు కాబట్టే ఆ మాట మాట్లాడాడు. చేయకపోతే మీరే గుణపాఠం చెప్తారు. ఈరోజు వస్తున్నారు. ఈ 4 సంవత్సరాల 8 నెలలు ఎక్కడున్నారో ఏమైపోయినారో తెలియదు ఇతర పార్టీల వాళ్ళు. మాకు ఓట్లేయండి, మేము ఉద్ధరిస్తాం, మిమ్మల్ని కాపాడుతాం, ఓటుకి 1000 నుంచి 3000 దాకా ఇస్తారంట. బంగారంగా తీసుకోండి అమ్మా, తీసుకొని ఫ్యాన్ గుర్తు కోటేయండి. వద్దనాల్సిన పని లేదు. బాగా బలంగా ఉన్నాయి చంద్రబాబు దగ్గర డబ్బులు. 2 ఎకరాల ఆసామి చంద్రబాబు. వాళ్ళ నాన్న ఖర్జూరపు నాయుడు ఇచ్చింది 2 ఎకరాలు. ఈరోజు 4 లక్షల కోట్లకు అధిపతి చంద్రబాబు నాయుడు. ప్రజలను అడ్డం పెట్టుకుని ఉమ్మడి రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో దోచుకున్నటువంటి వ్యక్తి డబ్బుతో మిమ్మల్ని కొనాలని వస్తున్నారు. అది అక్రమంగా సంపాదించిన డబ్బే కాబట్టి మనం వద్దనాల్సిన పని లేదు. బంగారంగా తీసుకోండి. పోలింగ్ బూత్లో పోయి మాత్రం ఆ 2 ఓట్లు 2 ఫ్యాన్ గుర్తుకేయండి. మనమేం భయపడాల్సిన అవసరం లేదు. అన్యాయంగా అక్రమంగా సంపాదించిన డబ్బే అది. కాకపోతే మీరు ఆలోచించాలి. మీరు ఇళ్లకు వెళ్ళిన తర్వాత మీ కుటుంబ సభ్యులతో కూర్చొని ఒక్కసారి ఆలోచించండి, ఎవరి వల్ల మనం లబ్ధి పొందాం, ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చారు, ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు, ఇవన్నీ కూడా ఆలోచించి మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలి. జగన్మోహన్ రెడ్డి గారు మోసగాడు కాదమ్మా, మంచి మనసున్న మహారాజు. రాజశేఖర రెడ్డి గారు మనకిచ్చినటువంటి ఆణిముత్యం, కోహినూరు వజ్రం. చాలా గొప్ప మనసున్నటువంటి వ్యక్తి. మీ గురించి ఆలోచిస్తాడు 24 గంటలు. పేదలు బాగుండాలి, అన్ని వర్గాల వారు బాగుండాలి, వాళ్ళు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ఆలోచన చేసే ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు లాగా అధికారం వస్తే దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఇంకొకటి లేదు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు అతనికి. అందువల్ల మీరందరూ ఆలోచించి 2 నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మీ బిడ్డగా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ఎవరిని పెడితే వారిని కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.